రష్యా అధ్యక్షుడు పుతిన్ అరెస్టు అంశం మరోసారి తెరమీదకు వచ్చింది. ప్రస్తుతం ఉక్రెయిన్పై రష్యా దాడులతో విరుచుకుపడుతున్న తరుణంలో పుతిన్ అరెస్టు తప్పదనే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. పుతిన్పై అంతర్జాతీయ న్యాయస్థానం అరెస్టు వారెంట్ ఉన్న విషయం తెలిసిందే. ఉక్రెయిన్లోని ఆక్రమిత ప్రాంతాల నుంచి రష్యాకు పిల్లలను చట్టవిరుద్ధంగా తరలించటం వంటి యుద్ధ నేరాలకు బాధ్యుడిగా పేర్కొంటూ ఐసీసీ ఆయనకు వారెంట్ జారీ చేసింది. దాంతో పుతిన్ విదేశీ పర్యటనలు తగ్గించుకున్నారు. కాగా రెండో ప్రపంచ యుద్ధం జ్ఞాపకార్థం నిర్వహిస్తున్న కార్యక్రమంలో పాల్గొనేందుకు సెప్టెంబర్ 2న పుతిన్ మంగోలియా వెళ్లనున్నారు. అయితే పుతిన్ను ఐసీసీకి తరలించాలని మంగోలియా అధికారులను ఉక్రెయిన్ కోరినట్టు సమాచారం. అంతేకాకుండా ఐసీసీలో మంగోలియా సభ్యదేశంగా ఉండటంతో పుతిన్ అక్కడకు వెళ్ళినప్పుడు ఆయనను అరెస్ట్ చేసే అవకాశం ఉందని అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే పుతిన్ అరెస్టుపై గత ఏడాది పలు వార్తలు వచ్చాయి. అయితే రష్యాలో ఉన్నంతవరకు పుతిన్కు అరెస్టు భయం లేదని, ఒకవేళ రష్యాను వీడితే మాత్రం ఆయన్ను అదుపులోకి తీసుకోవచ్చని పలు నివేదికలు వెల్లడించాయి. అయితే ఉక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో పుతిన్పై దాదాపు అన్ని పాశ్చాత్య దేశాలు ఆంక్షలు విధించాయి. దీంతో ఆయన ఇతర దేశాలకు వెళ్లడం సాధ్యం కాలేదు. ఈ నేపథ్యంలో పుతిన్ మంగోలియాను సందర్శిస్తుండటం ప్రాముఖ్యం సంతరించుకుంది. ఈ అనుమానాలపై క్రెమ్లిన్ స్పందించింది. పుతిన్ అరెస్టు వారెంటుపై చింతించాల్సిన అవసరం లేదని క్రెమ్లిన్ ప్రతినిధి దిమిత్రి పెస్కోవ్ పేర్కొన్నారు. మంగోలియాతో ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయని ధీమా వ్యక్తం చేశారు. కాగా అరెస్టు భయంతోనే నిరుడు భారత్లో జరిగిన G20 సదస్సుకు పుతిన్ హాజరుకాలేదని వాదన ఉంది. అలాగే దక్షిణాఫ్రికాలో జరిగిన బ్రిక్స్ సదస్సుకు కూడా పుతిన్ గైర్హాజరయ్యారు. ఉక్రెయిన్పై రష్యా సైనిక చర్య ప్రారంభించి రెండున్నరేళ్లు దాటింది. ఈ క్రమంలోనే పుతిన్పై అనేక కేసులు నమోదయ్యాయి. ఉక్రెయిన్లోని చిన్న పిల్లలను రష్యా ఎత్తుకెళ్లిపోయిందన్న ఆరోపణలపై ఈ ఏడాది మార్చిలో అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు ఐసీసీ పుతిన్పై అరెస్టు వారెంట్ కూడా జారీ చేసింది. దీంతో ఆయన విదేశాలకు వెళ్తే అరెస్ట్ చేస్తారనే భయం పట్టుకుంది. అయితే ఐసీసీ సభ్యదేశంగా ఉన్న దక్షిణాఫ్రికా ఒకవేళ పుతిన్ తమ దేశానికి వస్తే అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే పుతిన్ బ్రిక్స్ సదస్సుకు హాజరు కాలేదు. అటు గతేడాది ఇండోనేషియాలో జరిగిన G20 సదస్సుకు కూడా పుతిన్ వెళ్లలేదు. ఈ నేపథ్యంలో పుతిన్ మంగోలియా టూర్ ప్రాధాన్యతను సంతరించుకుంటోంది.